ఆగస్టు నాలుగు ఐదు తేదీల్లో గుంటూరులో సీపీఐ జిల్లా మహాసభలు జరగనున్నాయి. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను సీపీఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, నగర కార్యదర్శి కోట మాల్యాద్రి, పార్టీ నేతలు మేడా హనుమంతరావు, నాసర్జీ, చైతన్య, సత్యనారాయణ తదితరులు విడుదల చేశారు. ఎన్నికల హామీల అమల్లో కూటమి ప్రభుత్వం విఫలమైందని వారు ఆరోపించారు. ఇప్పటికే తీసుకున్న భూముల్లో రాజధాని నిర్మాణం చేయకుండా మళ్లీ సమీకరణ చేయడం సరైన విధానం కాదన్నారు. ప్రజా సమస్యలపై మహాసభల్లో చర్చించి పోరాటాలకు రూపకల్పన చేస్తామన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ గుంటూరు జిల్లా మహాసభలు ఆగస్టు నాలుగు ఐదు తేదీల్లో గుంటూరు నగరంలో జరుగుతూ ఉన్నాయి. నాలుగో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి స్థానిక బ్రహ్మానందరెడ్డి స్టేడియం దగ్గర నుంచి ర్యాలీ ప్రారంభమై అనంతరం బహిరంగ సభ జరుగుతుంది. ఈ బహిరంగ సభలో ర్యాలీలో రామకృష్ణ గారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, కామ్రేడ్ ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు సహాయ కార్యదర్శి, అలాగే ఇంకా రాష్ట్ర జిల్లా పార్టీ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు కూడా పాల్గొనబోతూ ఉన్నారు. అలాగే ఐదో తేదీన సిపిఐ కార్యాలయంలోనే బహిరంగ ప్రతినిధుల సభ నిర్వహించబోతూ ఉన్నారు. గత మూడు సంవత్సరాలుగా జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో పార్టీ నిర్వహించినటువంటి కార్యకలాపాలని సమీక్ష చేసుకొని, నిర్మాణాన్ని సమీక్ష చేసుకొని, భవిష్యత్ కర్తవ్యాల్ని నిర్దేశించుకోవడంతో పాటు పార్టీ నూతన నాయకత్వాన్ని కూడా, కార్యవర్గాన్ని, ఇతర నాయకత్వాన్ని కూడా ఎన్నుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఇవాళ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావటానికి అమరావతి భూములు ఇచ్చినటువంటి రైతాంగం చేసినటువంటి వీరోచితమైనటువంటి పోరాటం అత్యంత ప్రధానమైనటువంటి పోరాటం. భూములు ఇచ్చిన రైతులు రాజధాని కోసం మేము ఇచ్చినటువంటి భూములు వృధా కారాదు అని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున గత మూడు సంవత్సరాల కాలంగా, నాలుగు సంవత్సరాల కాలం ఉద్యమాన్ని నిర్వహించారు. ఆ